కర్నూలు జిల్లా కీలక నేత మాజీ ఎంపీ బుట్టా రేణుకకు జగన్ బంపర్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. వైసీపీ పాలనలో మహిళలకు పెద్దపీట వేస్తున్న జగన్ బుట్టా రేణుకకు భారీ బంపర్ ఆఫర్ను సిద్ధం చేసినట్లు టాక్ నడుస్తుంది. ఒకప్పుడు వైసీపీ నుండి గెలిచిన టీడీపీలో చేరి తిరిగి మళ్లీ టీడీపీని వీడి వైసీపీలో చేరిన butta renuka ప్రస్తుతం ఏ పదవి లేకుండా ఆశగా ఎదురుచూస్తున్న వేళ జగన్ తీసుకుపోయే నిర్ణయం బుట్టా రేణుకకు కనిపిస్తుందా అన్నది ఇప్పుడు పార్టీలో సాగుతున్న ఆసక్తికర చర్చ. butta renuka కర్నూలు ప్రాంతానికి చెందిన ప్రముఖ నేత. 2014 ఎన్నికల్లో కర్నూలు జిల్లా కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచిన butta renuka ఆ తర్వాత అనూహ్యంగా టీడీపీలో చేరారు. గత ఎన్నికల హయాంలో టీడీపీలోనే కొనసాగిన రేణుకకు 2019 సార్వత్రిక ఎన్నికలకు ముందు ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థిత్వంపై ఎలాంటి గ్యారంటీ లేకపోయినా తీవ్ర మనస్తాపానికి గురైన butta renuka బేషరతుగా వైఎస్ఆర్సీపీలోకి చేరారు. butta renuka తిరిగి పార్టీలోకి వచ్చారు. ఆ సమయంలో జగన్కు క్షమాపణలు చెప్పి తాను తప్పు చేశానని, శిక్ష అనుభవించాల్సిందేనని బహిరంగంగానే అన్నారు. గత ఎన్నికలకు ముందు పార్టీలో చేరిన butta renuka పార్టీ కోసం చాలా కష్టపడ్డారు. కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ఫూర్తిని చాటి చెప్పడంలో కీలక పాత్ర పోషించారు. అప్పటి నుంచి సీఎం జగన్ తనకు అవకాశం ఇస్తున్నారని ఎదురు చూస్తున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఆమెను కర్నూలు అసెంబ్లీ స్థానం నుంచి బరిలోకి దింపాలని వైఎస్ జగన్ నిర్ణయించుకున్నట్లు తాజా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మేటర్లోకి వెళ్తే ఎంపీ మంత్రి Aluru sitting MLA Gummanuru Jayaram YCP పార్టీని వీడిన సంగతి అందరికీ తెలిసిందే. ఆలూరులో విజయావకాశాలు లేకపోవడంతోనే కర్నూలు నుంచి గుమ్మనూరు జయరాంని ఎంపీగా బరిలోకి దింపాలని వైసీపీ నేతలు నిర్ణయించారు. అయితే పార్లమెంటుకు పోటీ చేయడం గుమ్మనూరుకు ఇది ఇంత ఇష్టం లేదు. ఈ విషయంపై వారం రోజుల క్రితం కార్యకర్తలు, అభిమానులతో చర్చలు జరిగాయి. ఎంపీగా నిలబడాలా లేక ఎమ్మెల్యేగా నిలబడాలా అన్నది కార్యకర్తలే తేల్చుకోవాలని కోరారు. గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యేగా నిలవాలని ఆయన మద్దతుదారుల నుంచి ఒత్తిడి రావడంతో పార్టీని వీడారు. దీంతో బుట్టా రేణుకని కర్నూలు ఎంపీగా పోటీకి దింపడానికి జగన్ డిసైడ్ అయ్యారట. ఈ విషయాన్ని త్వరలో రిలీజ్ కాబోయే 5వ లిస్టులో ప్రకటించబోతున్నట్లు వైసీపీ పార్టీలో వార్తలు వస్తున్నాయి. వచ్చే ఎన్నికలను వైఎస్ జగన్ చాలా సీరియస్గా తీసుకున్నారు. తన పరిపాలనను నమ్ముకుని వచ్చే ఎన్నికలను ఎదుర్కోబోతున్నారు. ఈ క్రమంలో పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరించే నాయకులను, ప్రజా వ్యతిరేక కలిగిన నేతలను పక్కన పెట్టేస్తూ ఉన్నారు. ఇదే సమయంలో పార్టీకి అండగా నిలబడి ఉన్న నాయకులను న్యాయం చేస్తూ ఉన్నారు. ఈ రకంగా బుట్టా రేణుకకి వచ్చే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేయడానికి వైఎస్ జగన్ అవకాశం కల్పించినట్లు వార్తలు వస్తున్నాయి.